ఎప్పుడు వచ్చారు? తెలుగు వచ్చి నాకు. అంటే నేను మహారాష్ట్ర నుంచి ఉన్నాను, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత తెలుగు నేర్చుకున్నా. సో మొదటిసారి వచ్చిన ఆయన నేనే, అవునా కదా? సో దేనికోసం వచ్చాను చెప్పండి. ఇప్పుడు ఎంఆర్ఓ గారు చాలా మీకు చెప్పారు, బైండ్ ఓవర్లు చేస్తాం, ఇట్లా చేస్తాం, అట్లా చేస్తాం. సో నేను మీకు ఒత్తిడి చేయడానికి, బెదిరించడానికి రాలేదు. నేను దేనికోసం వచ్చానంటే, ఇప్పుడు వచ్చే నెలలో మనకి ఓటింగ్ ఉంది, ఎన్నికలు ఉన్నాయి, అవునా కదా? ఎప్పుడు ఉన్నాయి? ఏ తేదీలు ఉన్నాయి? 11? 11, 13? 13. ఓకే, అందరికి తెలుసు. అది సోమవారం, మంగళవారమా? ఎవరికి తెలుసు? ఏ వారం? ఆదివారమా? ఎంతమందికి ఓటు హక్కు ఉంది ఇక్కడ? ఎంతమందికి ఉంది? చేతులు ఎత్తండి. ఏంటి కదా, మీకు లేదా? మీరు చేస్తారా లేరా? ఓటు వేస్తారా లేరా?
సో అందరూ అర్థం చేసుకోండి. అది మీకు ఎవరు కూడా మీ మీద ఒత్తిడి చేస్తే, ఎవరు కూడా మీకు బెదిరిస్తే, మీరు దానికి ప్రలోభానికి, నేను ఈ డబ్బులు ఇస్తాను, నేను ఇది ఇస్తాను, ప్రలోభానికి కూడా లొంగకుండా మీరు నిర్భయంగా ఓటు హక్కు వేసుకోవాలి. చెప్పారు కదా, చాలా మంది చెప్పారు కదా. ఇప్పుడు దీని అర్థం ఏంటి? నేను జస్ట్ ఒకటి చెప్తాను, వినండి. అమ్మ, మీరు ఓటేస్తారా? వేస్తారా? సో మీరు ఓటు వేయడానికి ఎక్కడ వెళ్తారు చెప్పండి? ఎక్కడ ఉంది? హై స్కూల్లో ఉందా? అవునా కదా? అక్కడ వెళ్ళేటప్పుడు మీరు బయట అందరి ముందు ఓటేస్తారా, ఒంటరిగా ఓటేస్తారా? మీరు లోపల వెళ్ళి ఎవరికి ఓటు వేస్తున్నారు, ఎవరి ముందు బటన్ నొక్కుతున్నారు, అది బయటగా ఎవరికి తెలియదు. అర్థమైందమ్మా? అక్కడ మీరు ఎవరికి ఓటు వేస్తున్నారు అది చూడ్డానికి కూడా ఎవరు రాదు. కరెక్టా కాదా? సో దాని అర్థం ఏంటి? మీ మీద ఎవరైనా ఒత్తిడి చేసినా, ఏదైనా చేసినా, ముందుగా వెళ్ళి లోపల మీరు ఒంటరిగా వెళ్ళి మీకు నచ్చిన ఆయనకి ఓటు వేసుకోవచ్చు. అది ఓటు హక్కు. మీరు ఏం భయపడకుండా, ఎవరికి ఒత్తిడిలో రాకుండా, ప్రలోభానికి లొంగకుండా స్వచ్ఛందంగా ఆ రోజు వెళ్ళి ఒకరొకరు లైన్లో వెళ్తారు లోపల, అందరూ అట్లా వెళ్ళరు. ఒకరు వెళ్ళి లోపల వెళ్ళి ఓటు వేసుకుంటారు. సో అది ఓటు వేసుకోండి, నంబర్ 1. రెండవది ఏంటి, ఇప్పుడు అందరు మీరు వచ్చారు, ఆ రోజు కూడా మీరు అందరూ అక్కడ వెళ్ళిపోతారు. మధ్య మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు టైమింగ్ ఉంటుంది. అందులో మాత్రం దయచేసి పోలీస్ సిబ్బందికి, ఎవరెవరు ఎన్నికల గురించి సిబ్బందులు ఉంటారు, వాళ్ళు కొద్దిగా సహకరించండి. అంటే ఏంటి, అక్కడ ఒక 100 మీటర్ దూరంలో ఒక లైన్ ఉంటుంది. ఆ లైన్ లోపల ఎటువంటి పార్టీ జెండాలు కానీ, ఎటువంటి ఆయుధాలు కానీ, మీ మొబైల్ ఫోన్లు కూడా లోపల తీసుకెళ్ళకూడదు.